ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాసికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మనము వృశ్చిక రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వృశ్చిక రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము కొంత అనుకూలంగా ఉండే అవకాశము ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ఆదాయం 8, వ్యయం 14 ఉన్నప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము గ్రహాల స్థితిగతులు మారడం వలన, అంటే కొన్ని గ్రహాలు అశుభస్థానం నుండి శుభస్థానానికి రావడం వలన ఈ సంవత్సరము వారికి చక్కగా యోగించే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ఆదాయం తక్కువగా ఉండి వ్యయం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ గ్రహాల వలన వారికి చిన్న చిన్న ఆటంకాలు కలిగినప్పటికీ కూడా ఎక్కువ శాతము శుభ పరిణామాలు పొందే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ఈ రాశి వారికి గురువు 7వ స్థానంలో, శని 4వ స్థానంలో, రాహు 5వ స్థానంలో, కేతు 11వ స్థానంలో సంచరిస్తున్నారు. కాబట్టి ఈ రాశి వారికి మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా గత సంవత్సరంలో అనగా శోభకృతనామ సంవత్సరం నుండి వాయిదా పడుతూ వస్తున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో సకాలంలో పూర్తి చేసే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. గత సంవత్సరము అన్ని అవరోధాలు, ఆటంకాలు, అష్ట కష్టాలు పడ్డావారు కూడా ఈ సంవత్సరము కొంత శుభ కార్యాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా వృత్తి వ్యాపారస్తులకు ఎంతో అనుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సంవత్సరం ఊపడుచున్నది. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి, నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారికి గత కొన్ని రోజుల నుండి వాయిదా పడుతూ వస్తున్న పనులన్నీ కూడా ఈ సంవత్సరము సకాలంలో పూర్తి చేసే అవకాశము ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఏదైనా కొత్త కార్యాలు ప్రారంభించే ముందు మీ స్నేహితులతో కానీ లేదా బంధువుల యొక్క సూచనలు, తల్లిదండ్రుల యొక్క సూచనలు తీసుకుంటూ ముందు వెళ్తే కొంచెం లాభసాటిగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కానీ లేదా వ్యవసాయదారులకు కానీ ఈ సంవత్సరం యోగించే అవకాశము ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళి అనేకమైనటువంటి విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఊపడుచున్నది. విద్యార్థులకు తమ యొక్క పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తూ విదేశాలకు వెళ్ళే వారికి ఇది చాలా చక్కటి సరైన సమయము. ఇన్ని రోజుల నుండి వివాహం కానివారు కానీ లేదా ఉద్యోగం లేనివారు కానీ ఈ గ్రహాల స్థితిగతుల వలన చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వారి యొక్క శుభ పరిణామాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ వృశ్చిక రాశి వారికి దైవనామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్తే గత శోభకృతనామ సంవత్సరంలో కంటే ఈ సంవత్సరము చాలా చక్కటి విజయాలు పొందే అవకాశం ఊపడుచున్నది. మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కానీ, ఎటువంటి ఆటంకాలు కలిగినా కానీ ముఖ్యంగా ఆ స్వామివారి యొక్క ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం. సర్వే జనా సుఖినో భవంతు.